గంగవరము నల్లగొడ్లపల్లి ఒకటే. ఇదే స్కూల్లో చదివినాం చిన్నప్పుడు. అక్కడి ఇంకా నడుచుకొని వస్తూ ఉంటాం గంగారానికి. నేను తెలియని వాళ్ళు ఎవరు ఏం లేదు ఇక్కడ. రత్నక్క తెలియని వాళ్ళు ఎవరులే, భాస్కర్ అన్న తెలియని వాళ్ళు ఎవరులే. గవ్వపన్నోళ్ళు ఐవోర్లు సేద్యాలు చేస్తూ ఉంటారు, మేము ఐవోర్లు సేద్యాలు చేస్తూ ఉంటాము. గంగారంలో ఈరోజు మీ కొడుకు ఎమ్మెల్యే అవుతా ఉన్నాడమ్మా. ఇదే గంగవరంలో చదువుకొని, ఇదే నల్లగొట్లపల్లిలో పుట్టి మీ ఊరి బిడ్డ ఈరోజు ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు తల్లి. మీ అందరి చల్లటి ఆశీర్వాదంతో నీళ్లు లేని వాళ్ళకి నీళ్లు, ప్రతి ఊర్లో కుళాయిలు లేకుండా నీళ్లు లేకుండా అలమటించి ఆడబిడ్డలంతా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉన్నారమ్మా. ఈరోజే ఇరవై గ్రామాలకు పోయినా ఇరవై గ్రామాల్లోన నీళ్లు లేవు. మీరు అనుకోవచ్చు బోర్లో నీళ్ళు లేకపోతే వాళ్ళు ఏం చేసేది అని. ఇదే మన ఊర్లో మన చంద్రన్న కానీ మేము కానీ గంగారమూళ్ళు నల్లగొట్ల పల్లెల్లో అన్నా ఏట్లో నీళ్ళన్నీ నాశనమై సముద్రానికి పోతా ఉన్నాయే, ఈ నీళ్ళు ప్రతి చెరువుకి నింపి అందరు రైతులు సుభిక్షంగా ఉండేట్లుగా దయచేసి మోటార్ పెట్టి నీళ్ళంతా వచ్చే చెరువులు కొట్టండి అన్న అని అడుక్కుంటుంది. కానీ ఎవరు ఏ ప్రభుత్వం వచ్చేసి ఆ చెరువులు నింపలా. ఒక సంవత్సరం నీ వర్షం పడకుండా ఉండే కొందరికే గ్రౌండ్ వాటర్ అంతా లేకుండా బోర్లన్నీ ఎండిపోయి ఈరోజు లాస్ట్కి నీళ్ళే లేకుండా గ్రామాలన్నీ అలమటించే స్టేజ్కి వచ్చేసినాయమ్మా. అమ్మా మీ బిడ్డ గంగారం నుండి మాటిస్తూ ఉన్నాడు, ఈ పది రోజుల్లో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకి మీ అమూల్యమైన ఓటునేయండి. ఈ గంగారం రుణం నేను తీర్చుకుంటా, ఈ జీవితం అంతా అంకితం చేస్తా, ప్రతి ఊర్లో ఆడబిడ్డలు సుభిక్షంగా ఉండేట్లుగా నేను చూసుకుంటా. రైతుగా ఈ గంగారంలో తెలియని వాళ్ళు ఊర్లో ముప్పై ఆవులు పెట్టుకొని ఉంటే మేపుతా ఉంటే అందరికీ గంగారంలో ఉండే వాళ్ళకంతా తెలుసు. మీ తర చెరుకు తోటలు చేసినాము, మీ తర మల్లి నాటినాము, మీతో సరిగ్గా మేము బెల్లం పండ్లు ఆడినాము, మీతో సరిగ్గా కూలీ నాలి చేసినాము. మా అమ్మ అందరికీ తెలుసు, మా నాయన తెలుసు. మా నాయన భాస్కర్ అన్న కానీ రత్నక్క కానీ మీకు తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంతా పక్క పక్క చేనులే, పక్క పక్క కీలేర్లే. తప్పకుండా ఈసారి ఎవరెన్ని చెప్పినా కాంగ్రెస్ పార్టీ నుండి ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అవుతా ఉన్నాడు ఈ పలమనేరు నియోజకవర్గానికి తల్లి.
అత్యధిక మెజార్టీతో గెలిచి వచ్చి ప్రతి ఇంటికి కుళాయి, ప్రతి రోడ్డు వ్యవస్థ కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తక్షణమే ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయల ప్రతి మహిళ పేద అకౌంట్కి వేసేట్లుగా నేను చూసుకుంటా. నెలకి ఎనిమిది వేల మున్నూట ముప్పై మూడు రూపాయలు, సంవత్సరానికి లక్ష, ఐదు సంవత్సరానికి ఐదు లక్షల రూపాయలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రతి ఆడబిడ్డ కుటుంబాన్ని మనం పోషించుకోవచ్చు తల్లి. రుణం చేసింటే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందమ్మా. ఏ పార్టీ నువ్వు వచ్చేసిందనా ఈ విధంగా సేవ చేసుకుంటా ఉండలేదు. పింఛన్ అయితే నాలుగు వేలు, వృద్ధులకు పింఛన్ అయితే ఆరు వేలు. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీ ఏ రైతు ఏ పంట పెట్టినా మద్దతు ధర ఉందమ్మా. మీరు లక్ష రూపాయలు పెట్టుబడితే పెట్టుబడి పెడితే దానిపైన యాభై పర్సెంట్ మద్దతు ధర ఉండదు తల్లి. ఈ విధంగా చెప్పుకుంటా పోతే కాంగ్రెస్ పార్టీ మాత్రమే పేదలందరికీ న్యాయం చేసే పార్టీ. అన్నింటికి మించి మన పలమనేరుకి నేను ఒక మేనిఫెస్టో తయారు చేసినానమ్మా. ప్రతి మండలానికి ఒక ఆసుపత్రి ఉండాలా. ఈరోజు ఆసుపత్రికి పోతే చిత్తూరుకి వెళ్ళిపో, పలమనేరు పలమనేరు ఇంకా బెంగళూరుకి వేసుకోబో. ఎప్పుడు చూడు ఒక చిన్న సివియర్ మ్యాటర్ ఉంటే చాలు, ఒక్కటి కూడా వచ్చేస్తే ఈ పలమనేరు వైద్యాలు జరగవు. ఏదో చిన్న చిన్న సాదా సీదా తప్పితే. ఎందుకు మన పలమనేరు ఇంత పెద్దది కదా, ఎక్కడ కానీ వైద్య వ్యవస్థ ఎందుకు ఇంత దరిద్రంగా ఉంది? కనీసం నీళ్లు కూడా ఇయ్యలేని స్థితికి వచ్చేసినామే తల్లి. నీళ్లు కూడా ఇలా ఈ రాజకీయ నాయకులమ్మా రోడ్లు కరెక్ట్గా వేసుకోలేరా? ఇప్పుడు బిందిగులు ఎత్తుకొని ఆడబిడ్డలు ఈదుల్లోకి వచ్చి పట్టుకోవాలనా? ఇంకా ఎంతకాలం అమ్మా ఈ బాధ? ఇంకా ఎంతకాలం అమ్మా ఈ పండ్లకు పోకుండా రెండు బిందుగుల గురించి మన మాదిగపల్లిలో కొట్టుకుంటా ఉంటే మన కన్నులో నీళ్ళు వచ్చి ఏడిస్తామా? ఏదో అప్పటికప్పుడు నాలుగు ట్రాక్టర్లు తెచ్చి నీళ్ళు ఇస్తుంది. ఇది తెలియదా ఈ రాజకీయ నాయకులకి? తెలియదా తల్లి? ఈ కడుపు కోత తెలియదా? ఈ ఆడబిడ్డలు బిందిగులు ఎత్తుకొని కొట్లాడుకుంటా ఉంటే తెలియదా? ఈ ఆడబిడ్డలు డ్రైనేజీ లేకుండా, బాత్రూమ్ లేకుండా అమ్మా మీరు ఆడబిడ్డలే, ఈ పలమనేరు కట్ట కింద అందరూ ఆడబిడ్డలే, బాత్రూములు లేకుండా అక్కడ గుట్లు లేవు, షెట్లు లేవు, పైన కట్ట మీద అంటే అందరూ చూస్తా ఉన్నా కానీ మానము ఈరమిడిసి ఈరోజు బాత్రూమ్ షేడ్లలో షీట్లలోకి పోతే అన్నా మమ్మల్ని తరంతా ఉన్నారన్నా, ఏడబోయేదన్నా మేము బాత్రూమ్ అని చెప్పని ఏడుచుకున్నారమ్మా. ఆ కాలనీలంతా ఏడుచుకున్నారు. ఈ ఎమ్మెల్యేలు అందరూ పోతా ఉన్నారు, బాడీ గార్డులు వస్తారు, అంతా దుబ్బేసి ఆ పక్కకి ఈ పక్కకి దుబ్బేసి పూలు చల్లించుకుంటా ఉన్నారంట. అంతా పూలు చల్లించుకొని అమ్మా మా పార్టీకి ఓటు, మీ పార్టీకి ఓటు అని చెప్పని దుబ్బుకొని మళ్ళీ ఇంకా వెళ్ళిపోతా ఉన్నారు. అంతా జనాలు టపాసులు పెట్టేస్తారు, మళ్ళీ మధ్యలో పలకల శబ్దం ఒకటి.
అన్నా మా మా దీనికి బాత్రూములు లేవని చెప్పేదానికి లేదు, నీళ్లు రాలేదు అని చెప్పేదానికి లేదు. ఎందుకంటే తిరగబడతారు కదా జనము. అందుకే యా ఎమ్మెల్యే నువ్వు వచ్చి అమ్మా మీ గ్రామానికి నేను ఇది అభివృద్ధి చేసిన, నాకు ఓటు వేయని యాడ యా ఎమ్మెల్యే అడగల. పైనాడ రథం మీద కూర్చొని ఉంటాడు ఎమ్మెల్యే, కిందంతా వాళ్ళ జనాలు వచ్చేసి దుబ్బేసి తోసేసి ఏదో తాగిపిచ్చే వాళ్ళకి తాగిపిచ్చేసి బలవంతంగా నాలుగు కండువాలు వేసేస్తే ఈ పలమనేరులో వేరే పార్టీలు గెలిచిపోతాయమ్మా. ఏ పార్టీలు గెలవు, ఈసారి వచ్చేది కాంగ్రెస్ పార్టీ తల్లి. మీ అందరి ఆశీర్వాదంతో ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ప్రతి మహిళ అకౌంట్ కుటుంబ పెద్దకి తప్పకుండా వేయించుకుంటానమ్మా. ఏ గవర్నమెంట్ పనికి మీరు చెప్పులు అరిగిపోయేట్టుగా తిరగాల్సిన అవసరంలా. నేను దగ్గరుండి ప్రతి గవర్నమెంట్ పని నేను దగ్గరుండి చేసి పెడతా. లంచాలు ఇవ్వాల్సిన అవసరంలా. ఆసుపత్రులు లేవని చెప్పి మీరు చిత్తూరుకో బెంగళూరుకో పోవాల్సిన అవసరంలా. ఆ ఆసుపత్రులు ఇక్కడే వచ్చేట్లుగా నేను చేసుకుంటాను. ఉండే ఆసుపత్రిలోనే మంచి డాక్టర్లు పెట్టుకు పెట్టించుకుంటాము, మందులు మాకులు తెప్పించుకుంటామమ్మా. అమ్మా సూటిగా నేను ఒక మాట అడుగుతా ఉన్నాను. తాగేకే నీళ్ళు లేని అభివృద్ధి సాధించినారు మన నాయకులు. ఇంకా వ్యవసాయం పరిస్థితి ఎట్లుందమ్మా? గూళ్ళు రైతులు మన గంగారంలో పోటా పోటీ పడి గూళ్ళు రైతులు వచ్చేసిందని ఎన్నో షెడ్లు కట్టినారమ్మా. వీళ్ళందరి పరిస్థితి పెట్టుకునేదా, ఈ గూళ్ళు వదిలేసేదా అర్థం కాదా? ఒక సబ్సిడీ లేదు, గూళ్ళకు ధర లేదు, ఆ ఒకే ఒక గవర్నమెంట్ ఇంకా ఉపాధి లేదమ్మా. ఈ పది సంవత్సరాలు ఇంకా ఇన్సెంటివ్ యాభై రూపాయలు ఇస్తా ఉంటే అది కూడా లేదు. ఈ విధంగా అమ్మా పట్టు రైతుల పరిస్థితి దయనీయమైంది. పాల రైతులకైతే పక్క రాష్ట్రాలంతా నాలుగు రూపాయలు వచ్చే సబ్సిడీ ఇస్తా ఉన్నారమ్మా. ఈడు ఏమీ లేవమ్మా, ఈడు ఏమీ ఈ ప్రభుత్వాలు అభివృద్ధి చేయలేదమ్మా. అందులో నాయనా మా వ్యవసాయానికి ఏమి నీళ్ళొద్దు, తాగాకి నీళ్ళు రా అని కొట్టుకుంటా ఉన్నారమ్మా. అందరూ తాగాకి నీళ్ళు ఇమ్మంటా ఉన్నారమ్మా. బతికేదానికి తాగాకి నీళ్ళుండా ఇంత మాత్రం చాలు మాకు, ఇంకా అభివృద్ధి ఏమవుతుంది ఆయన అని చెప్పని చేతులు ఎత్తి దండం పెడతా ఉన్నారమ్మా. ఈ విధమైన గోష్ఠతో ఇన్ని రోజులు బతికినాం. ఇదే గంగమ్మ తల్లి మీదానా మన నేను పెద్ద బాయిలో మునిగిన పెద్ద బావిలో మన గుండు బావి ఉంది కదమ్మా, గుండు బావిలో మూడు మునుగులు మునిగినా కింద త్రిశూలాలు ఉన్నాయి, గాజుప్పులు ఉన్నాయి, అన్ని లెక్క చేయకుండా నడి గుండు బావిలో మునిగిన మూడు మునుగులు మునిగి అమ్మా మా పలమనేరుకు పట్టిన దరిద్రం ఇడిచిపోవాలా, ఒక సామాన్యుడు ఎమ్మెల్యే ఎమ్మెల్యే కావాలా, అందరూ బాధలు తీరల్లా, ఆడబిడ్డల బాధలంతా తీరల్లా. రెండు వేల నాలుగు వందల కోట్లు ఈ రాజకీయ నాయకులు ఏం చేసినారో తెలియదు తల్లి గంగమ్మ తల్లి. ఈసారి రెండు వేల నాలుగు వందల కోట్లు అభివృద్ధి ప్రతి ఇంటికి తీసుకొస్తా. ఒక రూపాయి లంచం ముట్టనమ్మో.
మీ బిడ్డగా మాట చెప్తాను చూడండి, ఒక రూపాయి లంచం ముట్టును, దైవ సాక్షిగా రూపాయి లంచం ముట్టకుండా పనిచేస్తా. నాకేం దుడ్లకేం కొదవేం లేదులేమ్మా, మాకు బైపాస్ పడింది, ఒక ఎకరా ఇరవై ఐదు కోట్లు పోతా ఉందమ్మా. మేమేం కలగనింటి మా అమ్మ. దుడ్డు దుడ్డు దుడ్డును కొట్టుకుంటే దేవుడు యాక్టింగ్గా ఇస్తాడు, అదృష్టం ఉండాల. బైపాస్ పడే ఒక ఎకరా ఇరవై ఐదు కోట్లు పోతా ఉంది. వచ్చి మీరు చూసింటారు మా భూములు అంగుళ్ళంతా కట్టుకొని లక్షలు లక్షలు వచ్చేసిందన్న బాడీలు ఇస్తా ఉన్నారు. దుడ్డు అవసరం లేదు తల్లి నాకు, ప్రజా సేవకై వచ్చిన అమ్మా. నేను ఇంటికి పోయి మళ్ళీ ఇంటికి వచ్చేదానికి ఏం లేదు, బిడ్డల మొత్తం వచ్చేసిందన్నా, పెద్ద కుటుంబం మాది, బిడ్డలను అప్పచెప్పినాం. నేను నా భార్య ఇద్దరు కలిసి పోరాటం చేస్తూ ఉన్నాము. కలిసి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్, ఈ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో టికెట్ తీసుకొచ్చినాం. ఎమ్మెల్యే టికెట్ మీ ఊరు గంగారం బిడ్డ, మీ ఊరి బిడ్డ, ఈ నల్లగుట్లపల్లి బిడ్డ కాంగ్రెస్ పార్టీని ఇంకా ఎమ్మెల్యే టికెట్ తీసుకొచ్చినాడమ్మా. ఈ ఊర్లో చదువుకున్నాను, ఇదే స్కూల్లో, ఇదే స్కూల్లో ఓమానాలు దిద్దినా, ఇదే స్కూల్లో ఆ ఏళ్ళు నేర్చుకున్నా, ఇదే స్కూల్లో చదివినా నేను. సరేనా తల్లి? తప్పకుండా ఈ ఊరు నా ఊరు, నాకు చదువు చెప్పిన ఊరు ఈ ఊరు. ఎవరిని చెప్పినా రెండు వేలు ఇచ్చినా మూడు వేలు ఇచ్చినా ఇస్తారమ్మా మీకు. తప్పకుండా రెండు వేలు మూడు వేలు ఎత్తుకొచ్చేస్తారు చూడండి. సరాయి తాగే వాళ్ళకి సరాయి ప్యాకెట్లు, బీరు ప్యాకెట్లు రెండు వేలు మూడు వేలు. ఓటు గురించి వీళ్ళు ఏమైనా చేస్తారమ్మా. కానీ తప్పకుండా ఒక్క రోజు సరాయి ప్యాకెట్, ఒక రోజు ఆ రెండు వేలు వెయ్యి రూపాయలు ఎవరికి కావాలమ్మా? మనం చూన్న దుడ్డా రెండు వేలు ఇచ్చి ఐదేళ్ళు కనపడకుండా వెళ్ళిపోతా ఉన్నారమ్మా. నేను మీకు రెండు వేలు ఇవ్వకపోవచ్చేమో, సరాయి ప్యాకెట్లు ఇవ్వకపోవచ్చేమో, కానీ జీవితాంతకాలం ఊడిగం చేస్తా, జీవితాంతకాలం ఒక వాచ్మ్యాన్ లాగా అభివృద్ధి చేస్తా. ప్రతి ఇంటికి కానీ కొలాయి వేయకపోతే పక్కలోనే నలుగుట్లపల్లి నేను ఉండేది. ఈ గంగారంలో ప్రతి ఇంటికి కానీ నేను కొలాయి వేయకపోతే ఇంటి ముందు రుచి కూర్చోండమ్మా. మీరు అడిగే హక్కు ఉంది నాకు, నా పైన అడిగే హక్కు ఉంది. బిడ్డలు కాకపోతే ఎమ్మెల్యేలు అడిగే అవుతుందా మీరు? ఏమైనా ఆ రోజు మాట చెప్తే గంగమ్మ గుడి ముందర ఇంటికి ఒక కొలాయి వేస్తానంటివి, డ్రైనేజీ చూస్తానంటివి, బాత్రూమ్ లేని ఇల్లు ఉండదంటివి. ఎక్కడైనా బాత్రూము, ఎక్కడైనా కొలాయిని అడగచ్చు. అర్థమైన లేదా తల్లి? తప్పకుండా ఈసారి అభివృద్ధి చేసుకుంటా. మన గ్రామంలో ఏ సమస్య ఉందమ్మా? ఏమైనా సమస్య మన గ్రామంలో నీళ్ళ సమస్య ఏదైనా సమస్య ఉండేది, ఒక రెండు సమస్యలు చెప్పు తల్లి. ఏం సమస్య ఉండదమ్మా మన గ్రామంలో?